ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మహాసంపదరిచ్చి మణిద్వీప వర్ణన. జగన్మాత జగజ్జనని లోకమాత మహాశక్తి అమ్మ. ఓం మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యింది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము. పద్మరాగములు సువర్ణమనులు 10 ఆమడల పొడవున గలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామతల్లులు వరాల నసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి అష్టసిద్ధులు నవనవ నిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు.
మహానిధులు.
కోటి సూర్యులు ప్రపంచ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు
మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ దైవ కైవల్యము. కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు
మణిద్వీపానికి మహానిధులు.
పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు
మణిద్వీపానికి మహానిధులు.
ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్యరాగ మణి ప్రాకారాలు
మణిద్వీపానికి మహానిధులు.
సప్తకోటి గణ మంత్ర విద్యలు సర్వ సుబంధత ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు
మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే దేవదేవుల నివాసము దైవ సంకల్పము, అది ఏ దైవ కైవల్యము.
మణిద్వీపం. అది ఏ
మిలమిలలాడే ముత్యపురాసులు తళతళలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలనసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు.
మహానిధులు.
భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు
మణిద్వీపానికి మహానిధులు.
కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిలామగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు
మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం. దేవదేవుల నివాసము దైవ సంకల్పము, అది దైవ కైవల్యము.
అది ఏ
మంత్రిని దండిని శక్తి సేనలు కాడి కరాళి సేనాపతులు 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ రచిత సుందరగిరులు అనంతదేవి పరిచారికలు గోమేధిక మణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రములనంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు నానా జగములు నదీ నదములు
మణిద్వీపానికి మహానిధులు.
మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు
మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం. దేవదేవుల నివాసము అదే కైవల్యము. కోటి ప్రకృతులు సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు 16 రేకుల పద్మశక్తులు
మణిద్వీపానికి మహానిధులు.
దివ్య ఫలముల దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు
మణిద్వీపానికి మహానిధులు.
శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానమూర్తి ఏకాంత భవనములు మణి నిర్మిత.
మగు మండపాలు
మణిద్వీపానికి మహానిధులు.
పంచభూతములు యాజమాన్యాలు వ్రాళ్ల సాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు
మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ దైవ సంకల్పము, అది ఏ దైవ కైవల్యము. చింతామణులు నవరత్నాలు నూరామడల వజ్రరాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి దుఃఖము తెలియని దేవి సేవలు నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు పురుషార్థాలు
మహానిధులు. మణిద్వీపానికి మహానిధులు.
14 లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు. సర్వలోకమే ఈ మణిద్వీపము సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. చింతామణిల మందిరమందు పంచబ్రహ్మల మంచం పైన మహాదేవుడు భువనేశ్వరి నివసిస్తాడు మణిద్వీపములో. భువనేశ్వరి సంకల్పమే జనించే దేవదేవుల కైవల్యము అది ఏ దైవ కైవల్యము.
మణిద్వీపం.
మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపార ధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది.
ఇస్తుంది.
పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపార ధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన మణిద్వీప వర్ణన 9 సార్లు.
చోట
నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తొలతూగేరు. నూతన గృహము కట్టిన వారు మణిద్వీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తొలతూగేరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేచుకుని కోటి శుభాలను సమకూర్చుకుని భువనేశ్వరి సంకల్పమే జనించే దేవదేవుల నివాసము దైవ కైవల్యము, అది ఏ దైవ కైవల్యము, అది ఏ దైవ కైవల్యము.
కూర్చుంటుంది. మణిద్వీపం. అది ఏ
ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం వీరభద్రాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శాంతి శాంతి శాంతి.